కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులో జరుగుతుంది. సరస్వతి, యమున, గంగా ఈ త్రివేణి సంగమంలో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ జరుగుతూ ఉంది. కోటాను కోట్ల మంది దేశవ్యాప్తంగా ఈ ప్రాంతం ఆ ప్రాంతమే తేడా లేకుండా కోటాను కోట్ల మంది ఆ కుంభమేళలో పాల్గొంటారు. తెలంగాణ నుంచి, మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, కాకతీయ నగర్ నుంచి పాపం వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్, తెల్లారైతే బుద్ధుతో కలిసి ఉండేటువంటి ఫ్రెండ్స్ మహాకుంభమేళలో పాల్గొని వస్తున్న సందర్భం ఉదయం పూట అకారణంగా ఒక లారీ వచ్చి, అంటే మృత్యువు వెంటాడుతూ వచ్చి వాళ్ళను అకారణంగా గుద్దితే దాదాపు ఏడు మంది చనిపోయినారు. ఇద్దరు చాలా సీరియస్గా గాయమైనారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము దాన్ని రెగ్యులర్గా పర్సూ చేస్తూ నిన్న డెడ్ బాడీస్ వచ్చినాయి. నేను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఇంతకుముందు డెడ్ బాడీ షిఫ్ట్ కావాలి కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ కుటుంబాలను ఆదుకునేటువంటి ఏర్పాటు కూడా చేయాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా మహాకుంభమేళ సందర్భంగా అక్కడ జరిగిన ప్రమాదాల్లో కొంత సహాయ సహకారం అందించింది కాబట్టి నేను యూపీ గవర్నమెంట్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. అదేవిధంగా మిగతా ఇతరత్ర కూడా కొన్ని కుటుంబాలు అయితే ఇక ఇప్పుడే పరామర్శించి వస్తున్నా, తండ్రి లేడు, తల్లి లేడు. తల్లి పదకొండు నెలలే చనిపోయింది, తండ్రి కూడా చనిపోయింది. వీళ్ళంతా ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క ఉదయ విదారకమైనటువంటి బాధ. ఆ కుటుంబానికి మేము ఇవాళ ప్రగాఢమైన సానుభూతి తెలిపినాము. ఆ కుటుంబాన్ని ఆదుకునే ధైర్యం, స్థైర్యం తప్పకుండా సమాజం అందిస్తామని చెప్పి భావిస్తాము. ఆ కుటుంబాన్ని ఆదుకోవడంలో మా వంతు కర్తవ్యం నిర్వహిస్తాము.